నమస్తే, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు జగదీష్. 30/4/2024న పెందుర్తి నియోజకవర్గం బీజేపీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా సిటీ అధ్యక్షులు గండి బాబ్జీ గ్రామ గ్రామాన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కూడా పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి ఎమ్మెల్యేగా గెలుపొందారని, ఈసారి ఎన్నికలలో కూడా గ్లాస్ గుర్తుకి ఓటు వేసి ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబుని అధిక మెజారిటీతో గెలిపించాలని మరియు కమలం గుర్తుపై ఓటు వేసి సీఎం రమేష్ ను అనకాపల్లి పార్లమెంట్ సభ్యునిగా గెలిపించాలని ప్రజలను, ఓటర్లను కోరారు.
ఎంత టైం తీసుకుంటారు?
పెందుర్తి నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారితో మనం ఇప్పుడు ఉన్నాం. అది ఎన్నికల ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ప్రజల స్పందన ఏ విధంగా ఉందో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎన్నికల ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజా స్పందన అమోఘంగా ఉంది. ఈ కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిని ఎప్పుడు అధికారంలోకి తెద్దామని చెప్పి ప్రజలు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేదు. ఎక్కడా కూడా ఒక ఉద్యోగం కానీ ఒక ఇండస్ట్రీ కానీ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఒక్కటి కూడా జరగలేదని చెప్పి ప్రజలందరూ నిరాశతో ఉన్నారు. ఒక్క అవకాశం అంటే జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే అది ఆయన ఎదగటానికి వాడుకున్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎదగటానికి వాడుకున్నారు తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు. పెద్ద ఎత్తున రాష్ట్రంలో 150 నుంచి 160 సీట్లు ఈ కూటమికి వస్తాయి. 25కి 25 ఎంపీలు గెలవబోతా ఉన్నాం. ఈ కూటమి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకుని రాష్ట్రంలో అనుభవమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మంచి పొజిషన్లో ఉంటారు. ఈ పొత్తు అనేది ఒక పవిత్రమైన పొత్తు కోసం పెట్టుకున్న పొత్తు కాబట్టి ప్రజలకు ఇది బాగా అర్థమైంది. ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు పెందుర్తి సీట్ను మీకు కేటాయించడానికి గల కారణాలేంటి?
నేను గెలుస్తానన్న నమ్మకం.
నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, మీరు గెలిస్తే ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు, ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
మౌలిక వసతులు ఇంకా ఈ వెలిన గ్రామాలండి ఇవన్నీను. ఇక్కడ ఇంకా మౌలిక వసతులు పూర్తి కాలేదు. బీఆర్టీఎస్ రోడ్డు ఒకటి గ్లామరస్గా కనపడుతుంది తప్ప ఆ రోడ్డుకి రైట్ లెఫ్ట్ ఆర్ఆర్ వెంకటాపురం నుంచి పెందుర్తి వరకు తీసుకుంటే ఎక్కడా కూడా మౌలిక వసతులు లేవు. ఒక క్రానిక్ అయిన పంచగ్రామాల సమస్య 47 సంవత్సరాల సమస్య అది. దాని పరిష్కారం దిశగా ఆలోచన చేస్తా ఉన్నాం. అలాగే ఉడా భూముల్లో నివసిస్తున్న వాళ్ళకి కానీ, కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కానీ, గతంలో తెలుగుదేశం ఇచ్చిన పెన్షన్దారులను కట్ చేశారు, ఇల్లు ఇచ్చిన వాళ్ళని కట్ చేశారు. ఇక్కడ వాళ్ళని దూర ప్రాంతాలకు ఇల్లు షిఫ్ట్ చేస్తా ఆలోచన చేస్తా ఉన్నారు. అవన్నీ సరిచేసి ఎక్కడ ఉన్న వాళ్ళకి, ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆ ప్రాంతంలోనే ఇల్లు ఇవ్వటం, ఎవరైతే గతంలో లబ్ధిదారులుగా ఉండి తెలుగుదేశం ప్రభుత్వంలో కోత విధించబడ్డారో వాళ్ళందరినీ మళ్ళీ లబ్ధిదారులను చేయటం, మౌలిక వసతులు, రోడ్లు, డ్రైన్లు, నాణ్యమైన తాగునీరు, కరెంటు అన్నీ కూడా మౌలిక వసతులు కలుగజేయటం అనేది మా ప్రధాన ఆలోచన. ఈ ప్రాంతానికి కూడా పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ తెచ్చి సీఎం రమేష్ గారు ఎంపీ అయితే ఆయన పలుకుబడితో పెందుర్తికి కూడా పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ తెచ్చి ఈ ప్రాంత వాసులను కూడా మ్యాక్సిమం నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలనేది మా సంకల్పం.
మెగాస్టార్ చిరంజీవి గారు తమ మద్దతు మీకు ప్రకటించారు, దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఆయనకి ధన్యవాదాలు. ఆయన నా మీద ఉన్న ప్రేమ, 175 నియోజకవర్గాల్లో ఆయన నాకు ఒక్కడికే ఆశీర్వదించారంటే అది నా పూర్వజన్మ సుకృతం, నాకు ఆయనకున్న అనుబంధం అని చెప్పి ఆయన రాజకీయ జన్మనిచ్చారు నాకు. అదే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రిలేషను ఆయనతో నా సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నాను. ఆయన నాకు ఒక దేవుడు లాంటి వాడు.
పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో తెలిపారు ఆయన మాటల్లోనే. అయితే ప్రజలు తమ అమూల్యమైన ఓటును పంచకర్ల రమేష్ బాబు గారికి వేసి గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కెమెరామెన్.